ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ముందు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై జరిగిన రాళ్ల దాడి రాజకీయాలలో తీవ్ర దుమారం రేపింది. ఒకవైపు ఈ ఘటనపై అధికార ప్రతిపక్షాలు తీవ్ర విమర్శలు గుప్పించుకుంటున్నాయి. ఇక ఈ రాయి దాడి ఘటన ఏపీ రాజకీయాలలో కేంద్ర బిందువుగా మారింది. ఓవైపు సీఎంపై దాడి ఘటనను చాలా సీరియస్ గా తీసుకున్న పోలీసులు ఈ కేసులో ముమ్మర దర్యాప్తును కొనసాగించారు. ఈ క్రమంలోనే నిందితులను గుర్తించిన పోలీసులు వారిపై ఇప్పటికే కేసులు నమోదు చేయగా తాజాగా ఒక వ్యక్తిని అరెస్ట్ చేశారు. ముఖ్యమంత్రిపై దాడి చేసిన ఘటనలో ప్రధాన నిందితుడిగా ఉన్న సతీష్ ను తాజాగా పోలీసులు అరెస్ట్ చేశారు. Memantha Siddham పేరుతో CM Jagan రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న బస్సు యాత్రలో భాగంగా ఈ నెల 13వ తేదీన ఈ రాయి దాడి జరిగింది. విజయవాడలో బస్సు యాత్ర కొనసాగిస్తున్న సమయంలో సింగనగర్లోని వివేకానంద స్కూల్ వద్ద జగన్ ప్రజలకు అభివాదం చేస్తున్న సమయంలో ఈ రాయి దాడి చోటు చేసుకుంది. ఇక రాయితో కొట్టింది సతీష్ అనే వ్యక్తి అని పేర్కొన్నారు పోలీసులు. అతడికి సహాయం చేసిన దుర్గారావుపై కూడా కేసు నమోదు చేశారు. A1గా సతీష్ ను, A2గా దుర్గారావును చేర్చారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ టీడీపీలో దుర్గారావు యాక్టివ్గా ఉంటున్నట్లు పోలీసులు గుర్తించారు. దుర్గారావు చెప్తేనే సతీష్ CM Jagan పై రాయి దాడి చేసినట్లు విచారణలో పోలీసులు తేల్చారు. బస్సుకు 20 అడుగుల దూరం నుంచి వివేకానంద స్కూల్ పక్కన రోడ్డులో ఉన్న సతీష్ సిమెంట్ రాయి ముక్కతో బస్సుపై యాత్ర చేస్తున్న జగన్మోహన్ రెడ్డిపై దాడి చేసినట్లు పోలీసులు వెల్లడించారు. రాయి దాడి చేసిన తర్వాత సతీష్, దుర్గారావులు తమ ఇళ్లకు వెళ్లిపోయినట్లు విచారణలో వెల్లడైంది. ఇక సతీష్తో పాటు మరో నలుగురు వ్యక్తులను ఇప్పటికే అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారణ జరిపి స్టేట్మెంట్ రికార్డ్ చేసుకున్నారు. అనంతరం సతీష్ను అరెస్ట్ చేసి మెడికల్ టెస్టులు నిర్వహించారు. ఇక ఆ తర్వాత కోర్టులో హాజరుపరిచారు. ఇక CM Jagan రాయి దాడి ఘటనపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.